అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏప్రిల్ 16వ తేదీ సంకష్టహర చతుర్థి అండి. అంటే రేపే. రేపు సంకష్టహర చతుర్థి రోజు రాత్రి లోపైనా సరే స్వామి దగ్గర ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి. అలానే ముఖ్యంగా పిల్లల కోసం, పిల్లలకి మంచి బుద్ధి రావాలన్నా, సత్ప్రవర్తనతో ఉండాలన్నా, వాళ్ళ చదువుల్లో ముందుండాలన్నా, వాళ్ళ మంచి భవిష్యత్తు కోసం సంకష్టహర చతుర్థి రోజు ఈ చిన్న పరిహారం అయితే చేసుకోండి. ఇది ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఎక్కడైనా సరే చేసుకోవచ్చు. అదే బెల్లం దీపం అండి. వినాయకుడు అనగానే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది బెల్లం నైవేద్యంగా పెడతాము. అలానే బెల్లం మాల వేసి మనం ఏదైనా కోరిక కోరుకున్నా కూడా నెరవేరుతుంది. అలానే బెల్లాన్ని సమర్పించి కూడా ఏదైనా కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. ధర్మబద్ధమైన కోరిక మనం ఏది కోరుకున్నా కూడా మనం ఖచ్చితంగా దేవుడైతే మనకి ఆ కోరికను తీర్చుతాడు. అయితే ఈ బెల్లం దీపం కూడా చాలా విశేషమైనదండి. మీరు చూసుకున్నట్లయితే వైజాగ్లోని బెల్లం వినాయక టెంపుల్ కూడా ఉంటుంది. చాలామంది పెద్ద పెద్ద జాబ్స్ కోసం, ఉన్నత స్థానాలకు వెళ్ళడం కోసం, అలానే విదేశీ యానం కోసం, అంటే విదేశాల్లో చదువుకోవడానికి, ముఖ్యంగా పిల్లల కోసం ఆ బెల్లం వినాయక టెంపుల్లోని పిల్లలు ఎంత బరువు ఉంటే అంత బరువుతో మేము బెల్లం ఇస్తామని చెప్పి మొక్కుకుంటారు. అలానే అందరి కోరికలు కూడా నెరవేరితే ప్రతిరోజు కొన్ని వందలాది మంది భక్తులు అక్కడికి వచ్చి బెల్లాన్ని స్వామికి అయితే సమర్పిస్తూ ఉంటారు. అలా స్వామికి బెల్లంతో చేసిన ఏ పరిహారం అయినా కూడా మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు మనస్ఫూర్తిగా మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు ఉన్నత స్థానాలకు వెళ్ళాలి, చదువుల్లో ముందుండాలని మంచి కోరిక కోరుకొని ఈ బెల్లం దీపం పిల్లల చేత్తో వీలైతే పెట్టించండి. రేపు సంకష్టహర చతుర్థి రోజు, లేదా వాళ్ళ పేరు మీద తల్లిదండ్రులైనా సరే పెట్టొచ్చు. ఈ దీపాన్ని ఎలా పెట్టుకోవాలంటే ఇప్పుడు సింపుల్గా మీ అందరికీ కూడా చూపిస్తాను. దీపం కోసం ముందుగా ఒక బెల్లం దిమ్మ అయితే తెచ్చుకోవాలండి. చిన్నదైనా సరిపోతుంది, పెద్దదైనా పర్వాలేదు, చిన్నదైతే సరిపోతుందండి. ఇప్పుడు రెడీమేడ్గా మనకి మార్కెట్లోని బెల్లం దీపం వెలిగించుకోవడానికి హోల్ ఉన్న బెల్లం కూడా అమ్ముతున్నారు. లేదు మనం ఒక బెల్లం మొక్క తెచ్చుకున్నా కూడా వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు చక్కగా మధ్యలోకి ఒక నైఫ్ సహాయంతో హోల్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేస్తాం కాబట్టి. అలానే చక్కగా బెల్లానికి గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక ప్లేట్ రాగి, ఇత్తడి, వెండి ఏ ప్లేట్ అయినా సరే, మట్టిదైనా పర్వాలేదు. ఆ ప్లేట్కి కొంచెం పసుపు ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని అందులోని ఒక 3 పిడికెళ్ళు బియ్యం పోసుకోవాలి. ఇది మనము ఇంట్లో చేసుకున్న దేవాలయంలో చేసుకున్న ఇలానే చేసుకోవాలి. బియ్యం లేకపోయినా పర్వాలేదండి, తమలపాకులైనా సరే పెట్టొచ్చు. పెట్టి కొంచెం పసుపు కుంకుమ కొన్ని అక్షంతలు వేసి ఈ బెల్లం ఏదైతే మనం రెడీ చేసి పెట్టుకున్నామో అది కూడా పెట్టుకోవాలి. అలానే గణపతి, మీరు గణపతిని తలుచుకోవాలి కాబట్టి పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ఇంట్లో చేసుకుంటే చక్కగా పూజ దగ్గర ఈ బెల్లం అయితే పెట్టుకోవచ్చు అనమాట. అందులోని స్వచ్ఛమైన ఆవు నెయ్యిని కానీ లేదా ఏదైనా నూనెని, అంటే నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏదైనా సరే వేసుకొని 3 ఒత్తుల్ని పెట్టుకోవాలి. 2 ఒత్తులు చేసి ఒక ఒత్తులాగా అలా 3 ఒత్తులను అయితే పెట్టుకోవాలండి. ఏ ఒత్తు అయినా పర్వాలేదు, మనం ప్రత్తితో చేసిన ఒత్తు అయినా పర్వాలేదు, లేదా ఎరుపు ఒత్తు అయినా పర్వాలేదు. మరీ ముఖ్యంగా జిల్లేడు ఒత్తు అయితే ఇంకా మంచిదండి, ఒకవేళ దొరికితే, లేకపోతే లేదు. అలా ఒత్తులను కూడా రెడీ చేసుకొని దీపారాధనకైతే సిద్ధం చేసుకోవాలి. అండ్ అలాగే ముఖ్యంగా ఈరోజు స్వామి దగ్గర గరికని సమర్పిస్తే చాలా మంచిదండి. మనం ఎన్ని పువ్వులతో పూజించినా కూడా ఒక్క చిన్న గరికని పెట్టుకొని మనం మనస్ఫూర్తిగా గణపతి దగ్గర దండం పెట్టుకున్నాం అనుకోండి, మనం అనుకునే పనులు సకాలంలో జరుగుతాయి. మనం ఏమి చేయాలన్నా ఫస్ట్ గణపతితోనే ప్రారంభిస్తాం కాబట్టి గణపతికి మనస్ఫూర్తిగా మనం దండం పెట్టుకుంటే మనం అనుకునే పనులన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. అండ్ సంకష్టహర చతుర్థి మనకి ఈవినింగ్ చేస్తాం కదా పూజ, అంటే ప్రదోష కాలంలో చేస్తాం కదా. ముఖ్యంగా ఈ దీపం ప్రదోష కాలంలో వెలిగిస్తే చాలా మంచిదండి. ఒకవేళ ప్రదోష కాలంలో వీలు లేని వాళ్ళు ఎప్పుడైనా కూడా రాత్రిలోపు ఈ పూజ దగ్గర ఈ దీపాన్ని అయితే వెలిగించుకోండి. పర్వాలేదు, ప్రదోషకాలంలో వెలిగించుకోకపోయినా పర్వాలేదు, వీలున్న వాళ్ళు ప్రదోషకాలంలో వెలిగించుకోండి. అలా గణపతికి పువ్వులు అన్నీ కూడా సమర్పించుకున్న తర్వాత ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకున్నప్పుడు దేనికోసం ఆలోచించకుండా, మనసులోని అంటే ఎలాంటి ఆలోచనలు కూడా రానివ్వకుండా చక్కగా మనం దేనికోసమైతే దీపాన్ని వెలిగిస్తున్నామో అది మాత్రమే మనసులో తలుచుకోవాలి. అలానే గణపతిని తలుచుకుంటూ ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించుకున్న తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా దీపం దగ్గర వేసుకొని ఓం గం గణపతియే నమః అని 108 సార్లు చదువుకొని పూజనైతే చేసుకోవాలండి. గణపతి అష్టోత్తరం వచ్చిందనుకోండి ఇంకా బెటర్, లేదు అనుకుంటే ఓం గం గణపతియే నమః అని అనుకుంటూ 108 సార్లు పూజనైతే చేసుకోవాలన్నమాట. అంతేనండి. మనసులో మీరు ఏమనుకున్నారో అవన్నీ కూడా గణపతి దగ్గర ఒక్కసారి చెప్పుకోండి. సంకష్టహర చతుర్థి అంటేనే మనకి మన జీవితంలో ఉండే కష్టాలని దూరం చేసేది అని అర్థం అనమాట. సో ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి సమస్యలున్నా కూడా ఈ పూజనైతే చేసుకోండి. ముఖ్యంగా పిల్లల కోసం చేసుకుంటే ఇంకా మంచిది. తర్వాత బెల్లాన్ని ఏం చేయాలని అడుగుతారు. బెల్లాన్ని కరిగించేసి అంటే డైల్యూట్ చేసేసి వాటర్లోని ఒక పచ్చని చెట్టు కింద వేసేయచ్చు. లేదనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మనం పక్షులకైనా పెట్టవచ్చు అనమాట. బియ్యాన్ని పరమాన్నం ఏదైనా చేసేయచ్చు. ముఖ్యంగా ఈ దీపాన్ని పిల్లల చేత్తో వెలిగిస్తే చాలా మంచిదండి. వీలైతే పిల్లల చేత్తో వెలిగించండి. ఇలా మీరు ఒక 21 సంకష్టహర చతుర్దశులు గనక ఈ పూజని అంటే ఈ దీపాన్ని గనక వెలిగించుకున్నట్లయితే పిల్లల్లో మార్పుని తప్పకుండా చూస్తారండి. ఒకవేళ పిల్లలు వెలిగించినప్పుడు నాన్ వెజ్ తినకూడదనంటే నాన్ వెజ్ తినకుండా చేస్తే చాలా మంచిది. వాళ్ళకు కూడా ఒక క్రమశిక్షణ అలవాటు చేసిన వాళ్ళం అవుతాము. అలానే మన ధర్మానికి అంటే మన సనాతన ధర్మానికి మరింత కనెక్ట్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం అసలు.